ఏపీలో మొట్టమొదటిసారి డిజిటల్ బారికేడ్లు సత్తెనపల్లిలో ఏర్పాటు చేశారు. స్థానిక డీఎస్పీ హనుమంతరావు వీటిని ప్రారంభించారు. డిజిటల్ బారికేడ్ల ఏర్పాటు పల్నాడు జిల్లా ఎస్పీ కంచికచర్ల శ్రీనివాసరావు ఆలోచనల నుండి వచ్చినవే అన్నారు. రోడ్ల మీద ఖాళీ బ్యారికేడ్స్ పెట్టే బదులు డిజిటల్ బారికేడ్స్ పెట్టడం వలన నేరం చేసే వారి కదలికలు సీసీ కెమెరా ద్వారా పసిగట్టవచ్చన్నారు. రోడ్లపై జరిగే ప్రతి కదలికను వాటిలో సీసీ కెమెరాల ద్వారా పోలీస్ స్టేషన్లోని మానిటర్స్ లో పోలీస్ అధికారులు చూడవచ్చన్నారు.
పల్నాడు జిల్లా మా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో ఈరోజు ఈ డిజిటల్ బ్యారికేడింగ్స్ ఓపెన్ చేసుకోవడానికి మా సబ్ డివిజన్ అధికారులందరి సమక్షంలో చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ డిజిటల్ బ్యారికేడింగ్ సిస్టమ్ మా పల్నాడు జిల్లాలోనే ఆల్మోస్ట్ ఇండియాలో ఏమో తెలియదు కానీ స్టేట్లో, మన ఏపీ స్టేట్లో మాత్రం మొట్టమొదటి జిల్లాగా మా ఎస్పీ గారి శ్రీ కంచె శ్రీనివాసరావు గారి మనసులో నుంచి, ఆయన మనసులో నుంచి వచ్చిన ఆలోచన ఇది. ఆ ఆలోచన ప్రకారం ఇక్కడ లోకల్ టెక్నీషియన్ రాకేష్ అనే వారితోటి టైఅప్ చేసి ఒక మామూలు బ్యారికేడ్ని ఊరికే పెట్టే బదులు దాన్ని ఇంకొక విధంగా వాడుకోవడానికి ఎలా బాగుంటుంది. జనరల్గా మేము బ్యారికేడ్స్ పెడతా ఉంటాం ప్రతి దగ్గర, ప్రతి బందోబస్తులో పెడతాం, ఎక్కడ అవసరమైతే అక్కడ ఆబ్స్టికల్గా దాన్ని వాడుతూ ఉంటాం, ఈవెన్ పబ్లిక్ని ఆపడానికి వాటిని వాడతాం. అయితే ఆ ఆపే క్రమంలో ఎవరు వస్తున్నారు, మనం ఎవరిని ఆపుతున్నాం, ఎవరు ఏమన్నా చేస్తున్నారా, గొడవలు చేస్తున్నారా, అలాంటి దానికి ఏదైనా ఒక దానిలో సీసీ కెమెరా పెట్టి ఆటోమేటిక్గా ఆ సీసీ కెమెరా పనిచేసే విధంగా తయారు చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనతోటి ఇది రూపకల్పన చేయడం జరిగింది. ఎందుకంటే సన్లైట్ పూర్తిగా సన్లైట్ తోటి ఛార్జ్ అయిపోయింది, 36 గంటల వరకు ఛార్జ్ అయింది. మనకి దాదాపు 48-50 గంటల వరకు అది బ్యాకప్ వస్తూ ఉంటుంది. సీసీ కెమెరా కూడా దాదాపు 20 మీటర్ల వరకు కవరేజ్ ఉంటుంది. 65 డిగ్రీస్ యాంగిల్లో మొత్తం ఏం జరిగినా సరే చాలా క్లియర్గా మాకు కనిపిస్తుంది. ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే ఇప్పుడు ఈ డిజిటల్ బ్యారికేడ్ని మా సత్తెనపల్లి టౌన్లో అక్కడ పెట్టి మా సీఏ గారు కానీ, నేను కానీ, ఈవెన్ ఎస్పీ గారు కానీ, మేము ముగ్గురం కూడా ఆ బ్యారికేడ్కి సంబంధించి ఎదురుగా ఏం జరుగుతుంది అనేది మేము తెలుసుకోవచ్చు. డైరెక్ట్గా లైవ్ మాకు వస్తుంది అనమాట. మా సెల్ ఫోన్ ద్వారా మేము లైవ్ చూడగలుగుతాం. అదే టైంలో అక్కడ ఈ బ్యారికేడ్కి ఒక స్పీకర్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ సపోజ్ మా కానిస్టేబుల్ ఉన్నారు, ట్రాఫిక్ కానిస్టేబుల్, అక్కడ ఏదన్నా ఆయన చూడండి, లేకపోతే మనం ఏమన్నా ఇన్స్ట్రక్షన్ చెప్పాలంటే డైరెక్ట్గా ఇక్కడి నుంచి నేను, ఎస్పీ గారు మా జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి, ఎస్హెచ్ఓ గారు టౌన్ స్టేషన్ నుంచి ఆ కానిస్టేబుల్కి ఇన్స్ట్రక్షన్ స్పీకర్ ద్వారా ఇవ్వచ్చు అనమాట. అలా ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ముఖ్యంగా రేపు మేము అమరావతిలో రేపు జరగబోయేటువంటి ఏదైనా ఈ అక్కడ ఘాట్స్ ఉన్నాయి, ఘాట్స్లో మునుగుతూ ఉంటారు పబ్లిక్ వచ్చి. ఆ మునిగే టైంలో దీన్ని బాగా ఉపయోగపడుతుంది. అక్కడ ఘాట్స్ దగ్గర పెట్టి ఏం జరుగుతుంది ఏమని చూసేదానికి బాగా ఉపయోగపడుతుంది. అట్లా ప్రతి దగ్గర కూడా వీటిని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతానికైతే దాదాపు ఒక 15 బ్యారికేడ్లు మాకు ఇవ్వడం జరిగింది మా సబ్ డివిజన్కి, మా ఎస్పీ గారు తయారు చేసి ఈ రోజు నుంచి వీటిని అమల్లోకి తీసుకురావడంలో భాగంగా అందరి సమక్షంలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు మా ఎస్పీ గారి మనసులో నుంచి వచ్చింది పక్కన అది చూశారు మీరు, మీతో మేము, మీతో మేము అంటే మా ఒక అది ఆ టైటిలే చాలా హ్యాపీగా ఉంటుంది చూసేదానికి. పోలీస్ అనేది మీతో మేము, పబ్లిక్తో మేము ఉన్నాము అనే ఒక భరోసా కల్పించేటువంటి ఐటమ్ అది. దాంట్లో ఏంటంటే అది పోలీస్ స్టేషన్, ప్రతి పోలీస్ స్టేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా డ్రగ్స్కి సంబంధించి కానీ ఈరోజు పిల్లలు చూస్తే చిన్న చిన్న పిల్లలు కూడా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. అట్లనే అదర్వైజ్ ఈవ్ టీజింగ్ మీద కానీ చెడు వ్యసనాలకి ఎలా బానిసలు అవుతున్నారు, అలాగే యాక్సిడెంట్లు ఎలా జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా దాంట్లో మాకు చాలా వీడియో రూపంలో డైలీ వస్తూ ఉంటాయి. పోలీస్ స్టేషన్కి వచ్చేటువంటి వాళ్ళు ఆ రిసెప్షన్ దగ్గరే పెట్టడం జరుగుతుంది. రిసెప్షన్లో కొంతమంది అయినా ఎడ్యుకేట్ అవుతారు దీని ద్వారా అని చెప్పేసి ఆ టీవీస్ని పెట్టడం జరిగింది.